నిత్యం శరణుఘోషతో మారుమోగే sabarimala గిరులు ఇప్పుడు రణఘోషతో దద్దరిల్లుతున్నాయి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు, వేలాది మంది ఒక్కసారిగా రోడ్డెక్కి దైవభూమిని కాస్త యుద్ధభూమిగా మార్చేస్తున్నారు. అటు ప్రభుత్వం, ఇటు విపక్షం రెండు ఒకదానికొకటి ఢీకొంటూ అంతులేని ఆందోళన కారణమవుతోందంటే మధ్యలో ప్రజలు నలిగిపోతున్నారు.
రణరంగంగా మారిన కేరళ, దేవభూమిలో చెలరేగిన హింసాగ్ని. ఇటు బీజేపీ, హిందూ సంస్థలు, అటు వామపక్ష కార్యకర్తలు. హింసాత్మకంగా మారిన బంద్, ఒకరు మృతి, వందల మందికి గాయాలు. ఇది యుద్ధభూమి కాదు, కేరళ. ఇది రణరంగం కాదు, కేరళ. ఇది సిరియా కాదు, కేరళ. ఇంత స్థాయిలో ఆందోళనలు, ఉద్రిక్తతలు కేరళ చరిత్రలో ఎప్పుడూ లేవు. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత save sabarimala పేరుతో కేరళలో మహిళాలోకం 600 కిలోమీటర్లకు పైగా సుదీర్ఘ మానవహారంతో నిరసనలు వ్యక్తం చేసింది. ఇది ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద మానవహారమని పేపర్లలో వార్తలు కూడా వచ్చాయి. కానీ ఇంతలోనే ఇద్దరు మహిళలు అయ్యప్పస్వామి ఆలయాన్ని సందర్శించుకున్నారని తెలియటంతో ఒక్కసారిగా కేరళలో ఉన్న అయ్యప్ప భక్తులు, హిందూ సంస్థలు ఆందోళనలకు దిగాయి. హిందూ సంస్థలతో ఏర్పడ్డ sabarimala karma samithi, అంతర్రాష్ట్రీయ హిందూ పరిషత్ పిలుపుతో కేరళ వ్యాప్తంగా బంద్ జరిగింది. ఆందోళనకారుల అల్లర్లతో బంద్ ఉద్రిక్తంగా మారింది. దీంతో పోలీసులు భారీగా మోహరించారు. అయ్యప్ప కర్మ సమితి సభ్యులు, మరికొన్ని హిందూ సంస్థల సభ్యులు పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చి నిరసనలు తెలపటంతో పెద్ద ఎత్తున ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఆందోళనకారులు రోడ్లపైకి చేరి వాహనాలను అడ్డుకున్నారు. టైర్లను తగులబెట్టి నిరసన వ్యక్తం చేశారు. దుకాణాలు, వాణిజ్య సముదాయాలను మూసివేయించారు. త్రిశూర్, తిరువనంతపురం, కాలికట్, మలప్పురం వంటి ప్రాంతాలలో నిరసనకారులు ఆందోళన చేపట్టారు. బీజేపీ నేతృత్వంలోని హిందుత్వ సంస్థలు రాష్ట్రాన్ని రణరంగంగా మార్చేశాయి. ఇద్దరు మహిళల ప్రవేశానికి ప్రభుత్వమే కారణమని, కేరళ సంప్రదాయాలను అధికార వామపక్ష పార్టీ కాలరాస్తోందని విమర్శిస్తూ ఆందోళనకారులు రెచ్చిపోయారు. బంద్ పేరుతో కేరళ వ్యాప్తంగా విధ్వంసం సృష్టించారు. ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు. బస్సులపై దాడి చేశారు. ప్రభుత్వ ప్రోద్బలంతోనే వాళ్ళిద్దరూ ఆలయ ప్రవేశం చేశారన్న విమర్శలతో లెఫ్ట్ పార్టీల నేతలు కూడా రియాక్ట్ అయ్యారు. పెద్ద ఎత్తున వామపక్ష కార్యకర్తలు రోడ్లపైకి వచ్చి నిరసనలు తెలిపారు. దీంతో పరిస్థితి కాస్త పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టయింది. అప్పటికే 2 రోజులుగా సాగుతున్న హింస కాస్త మరింత తీవ్ర రూపం దాల్చింది. అల్లర్ల కారణంగా ఓ వ్యక్తి ప్రాణాలు కోల్పోగా మరో వ్యక్తి కత్తిపోట్లతో చావుబతుకుల మధ్య ఉన్నాడు. ఆందోళనకారులు వందల సంఖ్యలో కేరళ ఆర్టీసీ వాహనాలను ధ్వంసం చేశారు. అద్దాలు పగలగొట్టి నిప్పంటించారు. కేరళ వ్యాప్తంగా సీఎం పినరయి విజయానికి వ్యతిరేకంగా ప్రభుత్వ కార్యాలయాలపై దాడులు జరుగుతున్నాయి. ఆందోళనకారులు రాళ్లతో విరుచుకుపడటంతో వారిని అడ్డుకోవటం పోలీసులకు సమస్యగా మారింది. రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పటంతో గవర్నర్ జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. అయినా సరే పరిస్థితిలో మాత్రం ఏమాత్రం మార్పు రాలేదు.
బీజేపీ వామపక్ష కార్యకర్తలు పరస్పరం దాడులకు తెగబడ్డారు. ఆందోళనకారుల అల్లర్ల కారణంగా ఓ వ్యక్తి ప్రాణాలు కోల్పోగా బీజేపీ కార్యకర్తను గుర్తు తెలియని వ్యక్తులు కత్తులతో పొడిచారు. నాటుబాంబులతో ఆందోళనకారులు వీరవిహారం చేశారు. పోలీసులపైన రాళ్లు, కొన్ని చోట్ల పెట్రోల్ బాంబులు, నాటుబాంబులతో దాడులు చేశారు. కన్నూరు జిల్లాలోని తలస్సరి ప్రాంతంలోని ఓ కార్యాలయంలోకి బాంబులు విసిరారు. నీదుమంగడు ప్రాంతంలోని పోలీస్ స్టేషన్పై క్రూడ్ బాంబును విసిరారు. పాలక్కాడు ప్రాంతంలో విధ్వంసం సృష్టించారు. పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగించినా, వాటర్ క్యానన్లు ప్రయోగించినా పరిస్థితిని అదుపులోకి తీసుకురావటం మాత్రం ఎవరివల్లా కావటం లేదు. ఆందోళనకారులు జర్నలిస్టులపైనా విరుచుకుపడ్డారు. కేరళ బంద్ను కవర్ చేస్తున్న మీడియా సంస్థలు, విలేకరులపైనా దాడులకు తెగబడ్డారు. బంద్ కారణంగా కేరళలో రవాణా స్తంభించిపోయింది. ఆందోళనకారుల దాడిలో 100కు పైగా కేరళ ఆర్టీసీ బస్సులు ధ్వంసమయ్యాయి. ఆందోళనకారుల దాడి వల్ల ఆర్టీసీకి వందల కోట్ల నష్టం వాటిల్లిందంటూ ఆ సంస్థ తగలబడ్డ బస్సులతో ప్రదర్శన నిర్వహించింది. కోర్టు తీర్పు ఇచ్చింది. వాళ్లెవరో ఇద్దరు మహిళలు అయ్యప్ప ఆలయం వరకు వెళ్లారు. దానికి తామెలా బాధ్యత వహిస్తాం? మీ ఆగ్రహానికి తామెందుకు బలవ్వాలంటూ ఆ బస్సులు అడిగినట్టుగా వాటిని ప్రదర్శనకు ఉంచారు. ఈ ఆందోళన ప్రభావం ఒక్క కేరళే కాదు, రెండు పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడులపైనా పడింది. విచక్షణ మర్చిపోయిన ఆందోళనకారులు కేరళలో కనిపించిన అన్ని బస్సుల మీద దాడులు చేశారు. ఇందులో కర్ణాటక బస్సులు, తమిళనాడు బస్సులు కూడా ఉన్నాయి. తమిళనాడు ఆస్తులపై చేసిన దాడులను నిరసిస్తూ కేరళ ప్రభుత్వానికి వ్యతిరేకంగా హిందూ మక్కల్ కక్షి కార్యకర్తలు తమిళనాడులో ఆందోళనలు నిర్వహించారు. రాష్ట్రంలో ఇంతలా శాంతి భద్రతలు అదుపు తప్పినప్పుడు పరిస్థితిని చక్కదిద్దాల్సిన ముఖ్యమంత్రి ఆ అల్లర్లకు మరింత ఆద్యం పోసినట్టుగా స్పందించారు. ఆర్ఎస్ఎస్, బీజేపీ రాష్ట్రాన్ని రణరంగంగా మార్చాలని కుట్ర చేస్తున్నాయని మండిపడ్డారు. బిందు, కనకదుర్గను హెలికాప్టర్ ద్వారా తీసుకువెళ్లినట్టు వచ్చిన వార్తలను ఆయన ఖండించారు. అయ్యప్ప ఆలయంలో మహిళలు ప్రవేశించడానికి అయ్యప్ప భక్తులే సహకరించారని విజయన్ ప్రకటించారు. ఇద్దరు మహిళలు దర్శనం చేసుకున్న తర్వాత ఆలయాన్ని శుద్ధి చేయటంపై సీరియస్ అయ్యారు. సుప్రీంకోర్టు తీర్పును అగౌరవపరుస్తూ సంప్రోక్షణ నిర్వహించిన ప్రధాన అర్చకుడు ఆ హోదాలో కొనసాగే హక్కు కోల్పోయారని విమర్శించారు.
ഇത്തരത്തിലൊരു ദർശനത്തിൻ്റെ ഭാഗമായി സ്വാഭാവികമായ പ്രതിഷേധം നമ്മുടെ നാടിനില്ല, അയ്യപ്പ ഭക്തരില്ല. എല്ലാവരും ആ വിവരം അറിഞ്ഞ് ആ നിലയിൽ നിൽക്കുകയാണ് ചെയ്തത്. പക്ഷേ സംഘർഷമുണ്ടാക്കണമെന്ന് ആഗ്രഹിക്കുന്നവർ അടങ്ങിയിരിക്കൂലല്ലോ. അപ്പം അവർ ഈ വിവരം പുറത്തു വന്ന് മണിക്കൂറുകളായിട്ടും പ്രത്യേക സംഘർഷങ്ങളൊന്നും ഇല്ലാതിരുന്നപ്പോൾ ഇതിൽ നിന്ന് മുതലെടുപ്പ് നടത്തേണ്ടവർ, പ്രത്യേക രാഷ്ട്രീയ മുതലെടുപ്പ് ആഗ്രഹിക്കുന്നവർ, അവർ ഇതുമായി ബന്ധപ്പെട്ട് സംഘർഷങ്ങൾ ഉയർത്തിക്കൊണ്ടുവരാനുള്ള നിർദ്ദേശങ്ങൾ നൽകുന്ന നിലയുണ്ടായി. അപ്പോൾ പിന്നീട് നമ്മൾ കാണുന്നത് ആസൂത്രിതമായ ഒരു നീക്കമാണ്. അതായത് സംഘർഷമുണ്ടാക്കുന്നതിന് വേണ്ടിയുള്ള നിർദ്ദേശം താഴോട്ട് പോയപ്പോൾ അതിൻ്റെ ഭാഗമായി സംഘപരിവാർ തെരുവിൽ ആക്രമം സംഘടിപ്പിക്കാൻ തയ്യാറാകുന്ന നിലയാണ് ഉണ്ടായത്. ഇത് കൃത്യമായ ആസൂത്രണത്തിൻ്റെ ഭാഗമായാണ്. സ്വാഭാവിക പ്രതിഷേധം എവിടുന്നും ഉയർന്നു വന്നില്ല. അപ്പോൾ കൃത്യമായ ആസൂത്രണത്തിൻ്റെ ഭാഗമായുള്ള അക്രമ പ്രവർത്തനങ്ങളാണ് പിന്നീട് കേരളത്തിൽ നടന്നിട്ടുള്ളത്. ഇതിൽ മന്ത്രിസഭ ആലോചിച്ചത് ഇത് രാഷ്ട്രീയ താല്പര്യത്തോടെയുള്ള വ്യക്തമായ ഇടപെടലുകളാണ്. അതിൻ്റെ മുന്നിൽ ഒറ്റ സമീപനെ സർക്കാരിന് സ്വീകരിക്കാൻ പറ്റും. ഇത്തരത്തിലുള്ള നീക്കങ്ങളെ ശക്തമായി നേരിടുക എന്നുള്ളത് തന്നെയാണ്. ഒരു തരം അക്രമവും വെച്ച് പൊറുപ്പിക്കാനാവില്ല.
sabarimala లో దశాబ్దాలుగా కొనసాగుతున్న సంప్రదాయాలకు కేరళ ప్రభుత్వం చరమగీతం పాడాలని చూస్తోందంటూ పందళం రాజవంశీయులు విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వ తీరు వల్ల sabarimala కు వచ్చే భక్తుల సంఖ్య తగ్గిపోయిందన్నారు. మొత్తంగా sabarimala ఆలయాన్ని ఇలా మహిళలు దర్శించుకోవటంతో చెలరేగిన హింస ఇప్పట్లో చల్లారేలా కనిపించడం లేదు.
Welcome back. 190 ఏళ్లుగా sabarimala ను భక్తులు మాలధారణతో సందర్శించుకుంటున్నట్టుగా చరిత్ర చెప్తోంది. కానీ ఇన్నేళ్లు ఆ అటవీ ప్రాంతంలో అత్యంత నిర్భయంగా ప్రశాంతంగా జరిగిన యాత్ర ఈ ఒక్క ఏడాది మాత్రం ఎందుకింత రణరంగంగా మారింది? ఆ ఇద్దరు ఆలయాన్ని దర్శించుకున్నందుక, లేక రాజకీయంగా ఈ ఇష్యూలో ఎవరిది పైచేయి కానందుక, లేక రాబోయే సార్వత్రిక సమరంలో లబ్ధి పొందేందుకా? ఈ ఆలయ విలయం వెనుక అసలు కారకులు ఎవరు?
శతాబ్దాలకు పైగా కోట్లాది మంది భక్తుల శరణుఘోషలతో మార్మోగిన దైవభూమి ఇప్పుడు ఇద్దరు మహిళల ఆలయ ప్రవేశంతో యుద్ధభూమిగా మారిపోయింది. గత 2 నెలలుగా ఏం జరుగుతుందో అంటూ దేశవ్యాప్త దృష్టిని ఆకర్షిస్తున్న sabarimala ఇప్పుడు ఏం జరుగుతోంది అంటూ ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. సంప్రదాయాలకు సనాతన ధర్మానికి నెలవైన భారతదేశంలో అత్యంత ప్రసిద్ధి చెందిన ఆలయం చుట్టూ ఇంత విలయం జరగటంపై విదేశీయులు కూడా పెద్ద ఎత్తున ఆసక్తి చూపిస్తున్నారు. ఇవన్నీ పక్కన పెడితే ఒక ఆలయంలోకి ఇద్దరు మహిళలు ప్రవేశించినంత మాత్రాన దానికి ఇంత రాద్ధాంతం చేయాల్సిన అవసరముందా అన్న ప్రశ్నలు ఓ పక్క, సంప్రదాయాల్నే మట్టుబెడతారా అన్న ఆరోపణలు మరోపక్కా వినిపిస్తున్నాయి. ఈ రెండు వాదనలు ఎవరికి వారే సమర్థించుకుంటున్నారు. ఇలా మాటలతో సమర్థించుకుంటే సరిపోదా? కత్తులు బాంబులు పట్టుకుని ఇలా రోడ్డెక్కాలా? అసలు భక్తికి ఇంత విధ్వంసానికి ఏమైనా సంబంధముందా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. నిజమే, ఇప్పుడు జరుగుతున్న యుద్ధం పైకి చూడటానికి మాత్రం సంప్రదాయాలకు కోర్టు తీర్పుకు మధ్య సాగుతున్నట్టు కనిపిస్తోంది. ధర్మాన్ని పాటిస్తామన్న లక్ష్యాన్ని కాదు తమ హక్కులు నెరవేర్చుకుంటామన్న పంతానికి మధ్య జరుగుతున్నట్టుగా కనిపిస్తోంది. కానీ తరచి చూస్తే ఇదసలు ఎవరి మధ్య జరుగుతోందో, ఇంత విధ్వంసానికి దారితీస్తోంది భక్తా లేక రాజకీయమా అన్నది అర్థమవుతోంది. నిజానికి 2018 సెప్టెంబర్ 28న sabarimala ఆలయ దర్శన విషయంలో మహిళలపై ఉన్న ఆంక్షలను ఎత్తేస్తూ సుప్రీం తీర్పు వచ్చిన తర్వాత కూడా ఎన్నోసార్లు నిరసన ప్రదర్శనలు జరిగాయి. శబరిమలేశుడి దర్శనానికి వచ్చిన మహిళల్ని అడ్డుకునేందుకు పంబ దగ్గర కూడా మానవహారంగా నిలబడ్డారు. ఆ సందర్భాలన్నింటిలోనూ 1-2 తోపులాటలు తప్ప పెద్ద హింసాత్మక ఘటనలేవీ చోటు చేసుకోలేదు. కానీ ఇప్పుడు మాత్రం కేరళ అంతా రణరంగంగా మారింది. ఎక్కడి వరకో ఎందుకు, పార్టీలు ఈ అంశాన్ని తమ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోనంత వరకు ఈ ఉద్యమం, ఉద్రిక్తత అంతా సజావుగానే సాగింది. ఇలా రాజకీయ ప్రయోజనాలు లేకుండా నిజంగా భక్తులు, ప్రజలు sabarimala ఆలయ పవిత్రతను కాపాడాలని పోరాటం చేస్తే అది ఎలా ఉంటుందో మొన్నటి మానవహారం రుజువు చేసింది. ఈ మానవహారం కోసం నిద్రాహారాలు మాని కేరళలో మహిళాలోకమంతా కదలి వచ్చింది.
దైవభూమిగా పేరున్న తమ రాష్ట్రంలో sabarimala ఆలయ పవిత్రతను కాపాడేందుకు శాంతియుతంగా మానవహారంగా మారింది. ఎక్కడా రవ్వంత అలజడి కూడా లేకుండా నిరసన తెలిపి వెళ్లిపోయింది. 620 కిలోమీటర్ల పొడవైన మానవహారంలో 50 లక్షల మంది మహిళలు పాల్గొన్నారని ఆ రాష్ట్ర ప్రభుత్వమే చెప్పుకొచ్చింది. అంతేకాదు, ఈ మానవహారంలో కులమతాలకు అతీతంగా భక్తులు వచ్చారు. ఇందులో హిందూ మహిళలతో పాటు పెద్ద ఎత్తున క్రిస్టియన్ మహిళలు, ముస్లిం స్త్రీలు కూడా పాల్గొన్నారు. కేరళ ఉత్తర భాగంలోని కాసరగాడ్లో ప్రారంభమైన ఈ విమెన్ వాల్ దక్షిణ భాగంలోని తిరువనంతపురంలో గల వెల్లయంబాలం వరకు సముద్ర తీరం వెంబడి రహదారుల మీదుగా కొనసాగింది. ఈ మానవహారం నిరసన గురించి ప్రపంచం గొప్పగా చెప్పుకోవటం మొదలయ్యేలోగానే కేరళలో పరిస్థితి మొత్తం ఒక్కసారిగా మారిపోయింది. అప్పటి వరకు దైవభూమిలో కొలువుదీరిన ప్రశాంతత ఒక్కసారిగా పారిపోయింది. నిజానికి కోర్టు తీర్పు వచ్చింది మొదలు పంపా తీరం కాస్త ఉద్రిక్తంగానే ఉంది. పోలీసుల ఆంక్షలు, భద్రత, లాఠీల ప్రయోగం లాంటి సంఘటనలు భక్తిభావం వెల్లివిరియాల్సిన చోట ఉద్రిక్త పరిస్థితిని సృష్టించాయి. ఈ వ్యవహారంలో ఒకరిద్దరు మహిళలు ఆలయానికి 100 మీటర్ల దూరం వరకు వెళ్లగలిగారు. ఇదంతా జరుగుతున్న సమయంలోనే save sabarimala అనే ఉద్యమం ఊపందుకుంది. సుప్రీంకోర్టు తీర్పుపై రివ్యూ పిటిషన్ వేయటం, అప్పట్లో ఆలయం మూసివేయటంతో పరిస్థితి సద్దుమణిగింది. కానీ ఇప్పుడు బిందు, కనకదుర్గ అనే మహిళలు అత్యంత నాటకీయంగా అయ్యప్ప ఆలయంలోకి అడుగుపెట్టడంతో ఇంత ఉద్రిక్తతలు తలెత్తాయి. ఈ ఉద్రిక్తతల వెనుక సంప్రదాయపరమైన కారణాలు ఉన్నా అంతకు మించిన రాజకీయ కారణాలు ఉన్నాయన్నది సర్వత్రా వినిపిస్తున్న విమర్శ. ఎందుకంటే ఇప్పుడు ఈ ఆందోళనలంతా ఒక్క పార్టీయో ఒక్క వర్గమో చేస్తున్నది కాదు. ఇందులో రెండు రాజకీయ వర్గాలు ఉన్నాయి. అధికార విపక్ష పార్టీలు ఒక అంశంలో వ్యతిరేకంగా పోరాడుతూ ఉండటంతో ఈ స్థాయిలో విధ్వంసం జరుగుతోందన్న విమర్శలు బహిరంగంగానే వినిపిస్తున్నాయి. తాజాగా పందళం ప్రాంతంలో సిపిఎం, బీజేపీ కార్యకర్తల మధ్య రాత్రి ఘర్షణ చోటు చేసుకుంది. ఈ ఘర్షణలో తీవ్రంగా గాయపడ్డ చంద్రన్ ఉన్నితన్ అనే వ్యక్తి చికిత్స పొందుతూ అర్ధరాత్రి తర్వాత మృతి చెందాడు. చంద్రన్ sabarimala karma samithi సభ్యుడు. చంద్రన్ మృతిపై బీజేపీ తీవ్రస్థాయిలో మండిపడింది. అయ్యప్ప భక్తుణ్ణి చంపేశారంటూ ప్రభుత్వంపై ధ్వజమెత్తింది. రాష్ట్రాన్ని రణరంగంగా మార్చేందుకు బీజేపీ, ఆర్ఎస్ఎస్ కుట్ర పన్నాయని సీఎం పినరయి విజయన్ ఆరోపించారు. పలువురు మహిళలపై బంద్ సందర్భంగా దాడులు జరిగాయని, ఆందోళనకారులపై కఠిన చర్యలు తప్పబోవని హెచ్చరించారు. 7 పోలీసు వాహనాలు, 79 ఆర్టీసీ బస్సులను ధ్వంసం చేశారని, 39 మంది పోలీసులపై దాడి చేశారని విజయన్ మండిపడ్డారు. ఇదిలా ఉండగా మరోవైపు sabarimala ఆలయ ప్రధాన అర్చకుడిపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఆలయంలోకి మహిళలు ప్రవేశించడంతో ఆగ్రహానికి గురైన sabarimala ప్రధాన అర్చకుడు ఆలయంలో సంప్రోక్షణ జరిపారు. ప్రధాన అర్చకుడి ఆదేశాలతో నిన్న ఉదయం దాదాపు గంటపాటు ఆలయ ద్వారాలను మూసి శుద్ధి చేశారు. అనంతరం మళ్లీ ఆలయాన్ని తెరిచి భక్తుల దర్శనానికి వీలు కల్పించారు. ఆలయంలోకి మహిళల ప్రవేశం తర్వాత ఆలయాన్ని శుద్ధి చేయటంపై ఓ న్యాయవాది పిటిషన్ దాఖలు చేశారు. సుప్రీం ఆదేశాలకు వ్యతిరేకంగా నిర్ణయం తీసుకున్నారని పిటిషన్లో పేర్కొన్నారు. అయితే ఈ పిటిషన్ను జనవరి 22 తర్వాత విచారిస్తామని ధర్మాసనం పేర్కొంది. ఈ ఉద్రిక్తతలు ఇలా కొనసాగుతుండగానే శ్రీలంకకు చెందిన మరో భక్తురాలు పదునెట్టాంబడిగా పిలిచే 18 మెట్లు ఎక్కి అయ్యప్ప స్వామిని దర్శించుకుంది.
తాను ఆలయానికి మాత్రమే వెళ్లానని, కానీ స్వామిని దర్శించుకోలేదని ఆమె చెప్పుకొచ్చింది. కానీ ఆమె ఆలయాన్ని దర్శించుకున్నారంటూ ఆలయ అధికారులు సీసీ ఫుటేజ్ విడుదల చేశారు. చూస్తుంటే ఈ వ్యవహారం ఇక్కడితో ఆగేలా కనిపించడం లేదు. ఎందుకంటే ప్రజల్లో ఉండే ఆగ్రహాన్ని ఉద్దేశపూర్వకంగా ఇటు అధికార పార్టీ అటు విపక్ష పార్టీ తమ రాజకీయ ప్రయోజనాల కోసం ఎగదోస్తుంటే ఆ ఆందోళనలను ఆపటం ఎవరి వల్ల అవుతుంది?
Welcome back. నాడు అయోధ్య, నేడు sabarimala, మరి రేపు ఇంకో ఆలయ వివాదం. అసలు మతాన్ని సంప్రదాయాన్ని ఎందుకింతలా రాజకీయం చేస్తున్నారు? సమాజానికి దశ దిశ చూపించాల్సిన రాజకీయ పార్టీలే ప్రజల బలహీనతల్ని, భక్తిని పావుగా వాడుకొని రాజకీయ అధికారం కోసం అర్రులు చాస్తున్నాయా? ఇలాంటి ఉద్రిక్తతలు తలెత్తినప్పుడు సంయమనం పాటించాలని చెప్పాల్సిన రాజకీయ నాయకులే ఇలా తెర వెనక ఉండి ప్రజల్ని రెచ్చగొట్టడం ఇదేం రాజకీయం, ఇదేం ప్రజాస్వామ్యం?
శతాబ్దాలుగా sabarimala ను కోట్లాది మంది భక్తులు మాలధారణతో దర్శించుకుంటున్నారు. చాలామంది మాల లేకుండా కూడా దర్శించుకుంటారు. కానీ ఇప్పటివరకు 10 ఏళ్లు పైబడి 50 ఏళ్లకు తక్కువ వయసున్న మహిళలు మాత్రం అయ్యప్ప ఆలయాన్ని దర్శించుకోరాదన్నది ఆలయం పాటిస్తున్న సంప్రదాయం. నిజానికి ఇదేమీ ఆషామాషీగా పెట్టిన వ్యవహారం కాదు. అయ్యప్ప స్వామి ఆజన్మ బ్రహ్మచారి కాబట్టి ఆయనను కన్యలు సందర్శించరాదని ఓ నియమం అనాదిగా పాటిస్తున్నారు. ఇది ఒక సంప్రదాయం. దాన్ని అయ్యప్ప భక్తులంతా కొనసాగిస్తున్నారు. దానికి విరుద్ధంగా చట్టప్రకారం, రాజ్యాంగం ప్రకారం మహిళల హక్కుల గురించి ప్రస్తావిస్తూ అన్ని వయస్సుల మహిళలకు ప్రవేశం కల్పిస్తూ తీర్పు ఇచ్చింది సుప్రీంకోర్టు. ఈ తీర్పును సవాల్ చేస్తూ మరో పిటిషన్ కూడా దాఖలైంది. అది కూడా విచారణకు రాబోతోంది. కానీ ఇంతలోనే కోట్లాది మంది భక్తుల మనోభావాల్ని కించపరిచేలా ఇద్దరు మహిళలు చేసిన ప్రయత్నం చుట్టూ ఉద్రిక్తతలు అల్లుకుంటే పర్వాలేదు. కానీ దాని చుట్టూ ఇప్పుడు రాజకీయం అలముకుంటోంది. ఇదే ఇప్పుడు మరింత ప్రమాదకరంగా మారింది. హిందుత్వ ఆలయాల్లో ఆచారాలను ధ్వంసం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కుట్ర పన్నిందని బీజేపీ నేతలు ఆరోపించారు. ఇక రాష్ట్ర ప్రభుత్వమైతే ఈ తప్పంతా బీజేపీదే అన్నట్టుగా విమర్శిస్తూ వస్తోంది. మొత్తంగా sabarimala ఆలయ వ్యవహారం రాజకీయాలకు వేదికగా మారింది. మరో 4 నెలల్లో సార్వత్రిక ఎన్నికలు జరగనుండటంతో ఈ వ్యవహారాన్ని అడ్డం పెట్టుకుని లాభపడేందుకు పార్టీలు ప్రయత్నాలు చేస్తున్నాయి. కేరళలో 4 దశాబ్దాలుగా సిపిఎం నేతృత్వంలోని కూటమి లేదా కాంగ్రెస్ నేతృత్వంలోని కూటమి మధ్య అధికారం చేతులు మారుతూ వస్తోంది. sabarimala వివాదం మొదలైన తర్వాత సంప్రదాయానికి మద్దతుగా హిందువులందరినీ ఏకం చేసేందుకు బీజేపీ ప్రయత్నాలు చేస్తోందన్న విమర్శలు ఉన్నాయి. మహిళలు sabarimala ఆలయంలోకి వెళ్లడాన్ని వ్యతిరేకిస్తూ బీజేపీ, సంఘ్ పరివార్ నాయకులు ఉద్యమాన్ని నిర్మించారు. ఇందులో మహిళల్ని భాగస్వాములుగా చేశారు. save sabarimala తర్వాత బీజేపీ రాజకీయంగా ఎదిగింది. మరీ ముఖ్యంగా సామాజికంగా కూడా ఎదిగింది. 2014 సార్వత్రిక ఎన్నికల సమయంలో ప్రధాని మోడీ హవా కూడా ఇక్కడ నెగ్గుకు రాలేదు. జస్ట్ ఒక్కటే సీటు దక్కించుకుంది. కానీ ఇప్పుడు ఈ sabarimala ఇష్యూను బేస్ చేసుకుని బీజేపీ రాజకీయంగా లాభపడాలని చూస్తోందన్న విమర్శలు గట్టిగానే వినిపిస్తున్నాయి. కానీ ఇవి ఓట్లుగా మారతాయా అన్నది మాత్రం ఎవరూ ఆలోచించడం లేదు. బీజేపీ ఇలా రాజకీయంగా లబ్ధి పొందకుండా ఉండేందుకు, తన అధికారాన్ని మరింతకాలం కొనసాగించేందుకు లెఫ్ట్ పార్టీలు తమ ప్రయత్నాలు తాము చేస్తున్నాయి.
ఇలా ఎవరికి వారు రాజకీయ వ్యూహాలే పన్నుతున్నారు తప్ప ప్రజల మనోభావాల్ని కానీ ప్రజాస్వామ్య విలువల్ని కానీ పట్టించుకోవటం లేదు. వాస్తవంగా ఇప్పుడు జరుగుతున్నది ఒక ఆలయానికి, భక్తుల మనోభావాలకు, సంప్రదాయాలకు మధ్య జరుగుతున్న ఇష్యూ. కానీ దాన్ని కూడా రాజకీయం చేయాలనుకోవటం మాత్రం నిజంగా సిగ్గుచేటు. ఇలా గుడి అంశాలను రాజకీయాలకు వాడుకోవటం దేశ చరిత్రలో కొత్తేమీ కాదు. గత 3 దశాబ్దాలుగా అయోధ్య రామమందిర వివాదం బీజేపీ బ్రహ్మాస్త్రంగా ఉంటూ వచ్చింది. ఇప్పుడు కూడా అదే అంశం మీద పావులు కదుపుతున్న కమలనాథులు దక్షిణాదిన తమ ప్రాభవం పెంచుకోవటం కోసం sabarimala అంశాన్ని పావుగా వాడుతున్నారన్న విమర్శలు బహిరంగంగానే వినిపిస్తున్నాయి. కోర్టు ఇచ్చిన తీర్పుకి, ఆ మహిళలు అయ్యప్పస్వామి ఆలయాన్ని దర్శించుకోవటానికి ప్రజల్లో ఆగ్రహావేశాలు తలెత్తడానికి కారణాలు ఉన్నాయి. కానీ దానికి ప్రతిగా 100కు పైగా ఆర్టీసీ బస్సుల్ని తగలబెట్టాల్సిన అవసరముందా? అసలు ఆర్టీసీ బస్సులంటే ప్రజాధనమే. అంటే ప్రజాగ్రహానికి ప్రజాధనమే బలైపోతోందా? ఈ విషయంలో సిపిఎం, బీజేపీ నేరుగా కొట్లాడుతున్నాయి. కానీ ఎటు వెళ్తే తమకు రాజకీయంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తుతాయన్న భయంతో కాంగ్రెస్ మౌనంగా ఉండి పరోక్షంగా వీటికి ఆజ్యం పోసే కారకంగా మిగిలిపోతోంది. మొత్తంగా ప్రజల పట్ల, ప్రజాస్వామ్యం పట్ల అన్ని పార్టీలు బాధ్యతారాహిత్యంగానే అడుగులేస్తున్నాయి, ఆలోచిస్తున్నాయి. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఇప్పుడు కేరళలో అయ్యప్పస్వామి ఆలయ వివాదాన్ని బేస్ చేసుకుని గుడి చుట్టూ రాజకీయం నడుస్తోందని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. ఆనాడు అయోధ్య అంశాన్ని ఇలాగే రాజకీయ పావుగా వాడుకుని కేంద్రంలో అధికారపీఠం దక్కించుకున్నారు. ఇప్పుడు sabarimala లో ప్రజల బలహీనతల్ని, భక్తిని పావుగా వాడుకుని దక్షిణాదిన పట్టుకోసం, అధికారం కోసం అర్రులు చాస్తున్నారా? సమాజానికి దశ దిశ చూపించాల్సిన రాజకీయ పార్టీలు ఇలాంటి ఉద్రిక్తతలు తలెత్తినప్పుడు సంయమనం పాటించాలని చెప్పాల్సిన రాజకీయ పార్టీలే ఇలా తెరవెనక ఉండి ప్రజల్ని రెచ్చగొట్టడం ఇదేం రాజకీయం, ఇదేం ప్రజాస్వామ్యం? చూస్తుంటే ఆధునిక కాలం అన్నది కేవలం మనం వాడే పరికరాల్లోనే తప్ప మన ఆలోచనల్లో లేదని అర్థమవుతోంది. గుడి చుట్టూ జరుగుతున్న ఈ కుత్సిర రాజకీయాన్ని చూస్తుంటే మనం మధ్యయుగంలో ఉన్నామా అన్న అనుమానం కూడా కలుగుతోంది. 10 మంది బలైనా పర్వాలేదు, తన ప్రయోజనాలే ముఖ్యమనుకునే ఆనాటి మధ్యయుగపు ఛాయల నుంచి మన నేతాశ్రీలు వాస్తవ ధోరణిలోకి వచ్చి ఆలోచించనంతవరకు ఆలయం ఏదైనా అధికారం కోసం ఈ రాజకీయ విలయం ఇలాగే కొనసాగక తప్పదు.